ప్రేక్షకులందరూ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, professor doctor Mullapudi Satyanarayana Murthy గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, జూలై మాసం ఆషాఢ మాసం కన్యారాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఎట్లాంటి పరిస్థితులు వీరు ఎదుర్కోవాల్సి వస్తుంది? ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది గురుగారు?
వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం. అర్జునం వందే జగదేక వీరం. కాబట్టి కన్యారాశి వారికి అందరికీ కూడా సప్తమ స్థితిగతుడైనటువంటి శనిగ్రహ ప్రభావం వలన భార్యాభర్తల మధ్య యుద్ధాలు జరుగుతాయి, అపార్థాలు సంభవించడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక జీవిత భాగస్వాములతోనే కాకుండా వ్యాపార భాగస్వాములతో కూడా కాస్త మనస్పర్ధలు రావడానికి అవకాశాలుంటాయి. ఇకపోతే ఈ యొక్క రాహువు మనకి కుంభరాశిలో ఉండి శత్రువులపై విజయాన్ని, ఆనందాన్ని ఇవన్నిటిని కూడా ఈ యొక్క కన్యారాశి వారికి అందిస్తాయి. వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. వృత్తిలో చాలా స్టాండర్డ్గా వీళ్ళు ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. కన్యారాశి అంటే ఎవరిదనుకున్నావు నాయన? మెగాస్టార్ చిరంజీవిది, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ది. ఆ రేంజ్లోకి ఈ సంవత్సరం వీళ్ళు ఈ నెల అంతా కూడా వీళ్ళు వెళ్ళిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి కన్యారాశి వారికి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. డబ్బులు బాగా వస్తాయి. కమర్షియల్ ట్యాక్స్, ఇన్కమ్ ట్యాక్స్, ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్లు, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరికీ కూడా అధికమైనటువంటి ఫలసాయం లభిస్తుంది. ఇకపోతే రైతులు, ఈ రైతులు ఈ వ్యవసాయంలో అద్భుతంగా మీరు పండిస్తారు. మంచి పంట చేతికొస్తుంది, మంచి డబ్బులు వస్తాయి. దీంతో కొంతమంది రైతులు చక్కగా డబ్బు ఏం చేసుకోవాలో తెలియక అప్పులు తీర్చడము ఇలాంటివన్నీ కూడా చేస్తారు. అయితే రైతులు మనం వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళు చాలా అమాయకులు అని మనం అందరం కూడా అనుకుంటాం కదా. డబ్బు పుష్కలంగా వచ్చినప్పుడు ఏం చేశారు నాయన? ఎస్ఆర్ నగర్లో ఇందిరాగాంధీ వచ్చి లంబాడీ అంతా కూడా డ్యాన్స్ చేస్తే ఆ మొత్తం అందరికీ రాసి పడేసింది ఆమె. తర్వాత చంద్రబాబు నాయుడు గారు పుణ్యమా అని చెప్పేసి హైటెక్ సిటీలో నానక్రామ కూడా అక్కడ బస్తాలు బస్తాలు అక్కడ ఉన్నటువంటి రైతులకి డబ్బులు వచ్చినాయి. అప్పుడు వాళ్ళంతా ఏం చేశారు అంటే సెకండ్ సెటప్లు పెట్టుకున్నారు. ఆ విధంగా ఈ యొక్క పేదవాళ్ళకి సాయం చేయడము ఇలా కాకుండా కొంతమంది ఆ విధంగా ఈ యొక్క రైతులు కూడా ఇప్పుడు చాలా అద్భుతమైనటువంటి పంటలు ఇవన్నీ కూడా వ్యవసాయం చేస్తున్నారు. కాబట్టి వీళ్ళని హనీ ట్రాప్ వేసేయడానికి కొంతమంది అమ్మాయిలు ట్రై చేస్తూ ఉంటారు. రైతులు కూడా చాలా బిజీగా ఉంటారు. కావాల్సిన నువ్వు చూసుకో వెళ్ళి ఫోనుల్లో ఇలా చాటింగ్లు చేసుకుంటూ. అసలు రైతు అనేవాడికి రాదు అనుకునేటటువంటి రైతు బ్రహ్మాండంగా దేశానికి వెన్నుముక రైతు ప్రేమలో పడతాడు. ఇది ఇక్కడ గొప్పతనం.
సో ఈ రాశి వాళ్ళు ప్రత్యేకంగా ఈ నెల శుభకార్యాలు జరగడానికి ఆస్కారం కనిపిస్తుంది గురుగారు?
ఆషాఢ మాసంలో మనకి పెళ్ళిళ్ళు గిళ్ళిళ్ళు ఉండవు. ఒకవేళ ఏమైనా పెట్టుడు ముహూర్తాల్లో అయితే లవ్ మ్యారేజ్లకి వాటికి అవుతాయి. అయితే కొన్ని శుభకార్యాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. బోనాలు ఇలాంటివన్నీ కూడా ఉన్నాయి కాబట్టి అన్నప్రాసనలు ఇలాంటివన్నీ కూడా గురుమూఢమే దాటిపోతే. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా, ఈ కన్యారాశి వారికి జూలై నెల ఏమిటి మొత్తం మిగతాదంతా కూడా శుభాలే శుభాలన్నమాట. శుభకార్యాలు, శుభరాత్రులు వీళ్ళందరికీ కూడా. కాబట్టి అన్ని విషయాలలో కూడా వీళ్ళు ముందుకు దూసుకుని వెళ్ళిపోతూ ఉంటారు.
ఓకే, ఇక దూర ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళకి ఏదైనా సూచన ఉందా? స్థానచలనం కలిసి వస్తుందంటారు గురుగారు?
వీళ్ళకి స్థానచలనం లేదు ఈ కన్యారాశి వాళ్ళకి. ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండాలి. ఎవరైనా ఒకళ్ళు ఇద్దరు కనుక అక్కడికి వెళ్ళినట్లయితే మామూలుగా ఏదో వెళ్తారు, వాళ్ళు సెటిల్ అవుతారు తప్ప అంతగా అంటే లాస్ట్ ఇయరే అయిపోయిందనమాట కన్యారాశి వాళ్ళకి ఆ డోస్ అంతా. సో ఈ విధంగా ఈ యొక్క కన్యారాశి వాళ్ళంతా కూడా మంచిగా ఈ యొక్క వృత్తి స్థానంలోకి వచ్చారు కాబట్టి కన్యారాశి వారికి ఎంతసేపు కెరీర్ ఓరియంటెడ్గా ఎదుగుతారనమాట. ఈ ఫ్యామిలీ ఓరియంటెడ్గా కాకుండా కెరీర్ ఓరియంటెడ్గా. కాబట్టి ఉద్యోగాలు వచ్చి స్థానచలనాలు రాకపోయినా కూడా వీళ్ళకి ఏమైనా ఆఫర్స్ వస్తే వదులుకోకుండా వెళ్ళొచ్చు, వెళ్ళి చేయాలి. ఉంటే ఉంటుంది కొత్త జాబు, పోతే పోద్ది అన్నట్టు తెగించాలి, అప్పుడే కానీ పనులు అయ్యేది.
ఓకే, ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు వీళ్ళకి?
వైవాహిక జీవితం కన్యారాశి వారికి కాస్త గొడవల్లోనే ఉంది. కొంతమంది భార్యాభర్తలు ఇద్దరు కూడా కొంచెం కొట్టుకోవడము ఇలాంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళంతా కూడా కన్యారాశి వాళ్ళు ఈ యొక్క జీవన విధానంలో కన్యారాశి వాళ్ళు భార్య ఒక రూమ్ అయితే భర్త ఒక రూము, భార్య ఒక ఇల్లు అయితే భర్త వేరే ఇల్లు, భార్య ఒక దేశం అయితే భర్త ఒక దేశం, ఈ విధంగా ఉండడం అనేటటువంటి జరుగుతున్నాయి. ఒకే గదిలో ఉన్నప్పటికీ కూడా ఇద్దరు మాట్లాడుకోకుండా వేరే వేరే కుంపట్లు పెట్టుకొని వంట చేసుకుంటూ వేరే వేరే రూముల్లో ఉంటూ వీళ్ళు వాట్సాప్ల ద్వారా వీళ్ళు మాట్లాడుకోవడం అనేటటువంటిది జరుగుతుంది అన్నమాట.
ఓకే, పెండింగ్ పనులన్నీ కాస్త ముందుకెళ్ళడానికి ఎంత సమయం పట్టొచ్చు అంటారు గురుగారు? భూ కబ్జాలు కావచ్చు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగే వాళ్ళకి రిలీఫ్ ఎప్పుడు వస్తుందంటారు?
వీళ్ళకి రిలీఫ్ లేదు, ఊరొకటే అన్నమాట, ఊరు వేసేయాలి వీళ్ళని. అలాగా భూకబ్జాలు ఇది చేసిన వెధవలకి రిలీఫ్ ఏమిటి?
గురైన వాళ్ళకి గురుగారు, ఎవరైతే గురవుతారో వాళ్ళకి ఏదన్నా న్యాయం జరగడానికి ఆస్కారం ఏదన్నా?
న్యాయం జరుగుతుంది. వీళ్ళ లూజర్స్ వీళ్ళైతే తప్పకుండా జరుగుతుంది. ఇందులో వీళ్ళు కూడా కబ్జాలు చేసే కబ్జారాయుళ్ళు ఉంటారు కొంతమంది, అన్ని రాసుల వాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి మాత్రం ఉరే గ్యారంటీ. ఇటువంటి వాళ్ళు ఎవరైతే నష్టపోతారో అటువంటి వాళ్ళందరికీ కూడా గురుడు బలంగానే ఉన్నాడు కాబట్టి తర్వాత మనకి చక్కగా ఈ యొక్క రాహువు మంచి స్థితిగతుల్లో ఉన్నాడు కాబట్టి తొందరలోనే రిలీఫ్, ఈ నెలలో కూడా కొంతమందికి రిలీఫ్ అవడానికి అవకాశాలు ఉన్నాయి.
సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు వీళ్ళు ఆ సిచ్యువేషన్ తగ్గట్లుగా? సో గ్రహస్థితి బట్టి చూసుకున్నట్టయితే
వినరు, తెలివైనటువంటి వాళ్ళే కానీ వీళ్ళు స్థిరమైనటువంటి మైండ్ ఉండదు వీళ్ళకి. బుద్ధిబలం ఎక్కువ కానీ చంచలత్వం చాలా ఉంటుంది. అయితే వీళ్ళకంటే పోటుగాళ్ళు ఉన్నారనమాట మిథున రాశి వాళ్ళు. ఇద్దరికి కూడా అధిపతి బుధుడు అనమాట. వీళ్ళ కొద్దిగా బెటర్ అనమాట. కానీ ఏదైనా సరే కన్యారాశి వాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు, అవతల వాళ్ళు చెప్పేటటువంటి మాట వినడం నేర్చుకోవాలి వీళ్ళు. అప్పుడే సుఖం వస్తుంది, శాంతి వస్తుంది.
ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి ఎలాంటి పరిహారాలు వీళ్ళకి బాగా అవసరం అంటారు గురుగారు?
ఈ కన్యారాశి వారికి చక్కగా చాదస్తం కూడా చాలా ఎక్కువైపోతుంది ఇప్పుడు ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వల్ల. కాబట్టి ముఖ్యంగా ఈ శని కేతువులు ఇద్దరు కూడా బాగుండలేదు కాబట్టి కేతు జపం చేయాలా, కేతు స్తోత్రాలు చదవాలా, కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఈ యొక్క చిత్రవర్ణం కలిగినటువంటి మల్టీ కలర్డ్ వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి దానం చేయాలి. అలాగే శని జపం చేయాలా, శని స్తోత్రాలు చదవాలా, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8:05 దానం చేయాలా. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని వెళ్ళి ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా, ఆ మంత్రాలు ఇంట్లో జపించుకోవడం ద్వారా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు లభిస్తాయి వీళ్ళకి.
సో ఓవరాల్గా కన్యారాశి వారి పరిస్థితి ఏంటో మీ మాటలో చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురు.
ధన్యవాదాలు.